హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో బియ్యం పిండితోటి చాలా ఈజీగా అలాగే కరకరలాడే ఒక 4 రకాల ఈవెనింగ్ snacks అయితే తయారు చేసుకుందామండి. ఇవన్నీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇవి మీకు 3 వారాల పాటు వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి బియ్యం పిండితోటి కరకరలాడే చిప్స్ అండి. అలాగే నెక్స్ట్ సెకండ్ది బియ్యం పిండితోటి కరకరలాడే స్వీట్ షాప్ స్టైల్ చకోడీలు. అలాగే చాలా ఈజీగా చేతి చెక్కలను అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇవి వచ్చేసి పప్పు చెక్కలు.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ఈ బియ్యపిండి చిప్స్ కోసం ఫస్ట్ ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే అడుగు మందంగా ఉండే ఏదైనా కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత ఇలాగా కొంచెం వాటర్ని తెరలనివ్వండి. ఇలాగ వాటర్ కొంచెం మనకి రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ టైంలో సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు అండి, ఒక టీ స్పూన్ వరకు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెము హైలో పెట్టేసుకుని ఒకసారి ఇలాగా కలుపుకొని మనకి ఆ సాల్ట్ బాగా కరిగిన తర్వాత అయితే ఒక్కసారి వాటర్ని అయితే చెక్ చేసుకోండి. మీకు ఏదైనా ఉప్పు కారం తగ్గితే వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది వేసినవి. ఇలాగా వాటర్ మనకి హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఇలాగ తెరులుతూ ఉంటాయి కదా, ఆ టైంలో సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మనం తీసుకున్న ఒక కప్పు వాటర్ కాను ఒక కప్పు వరకు అయితే పొడి బియ్యం పిండి ఫస్ట్ ఒక అరకప్పు వరకు వేసానండి. ఆ పిండి కొంచెం ఆ వాటర్లో బాగా కలిసిన తర్వాత అప్పుడు మిగతా అరకప్పు కూడా వేసాను. ఎగ్జాక్ట్గా అయితే ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఈ విధంగా బాగా మనకి కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీనికైతే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మనకి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఇలాగే పక్కన పెట్టేసుకోండి. మరి చల్లారిపోకూడదండి, మనకి పట్టుకోవటానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఒక 3-4 మినిట్స్కి నేను చూపిస్తున్నాను మీకు.
తర్వాత ఈ విధంగా కొంచెము ప్లేట్లో, పెద్ద ప్లేట్లో వేసేసుకోండి. మనకు పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలాగ వెడల్పాటి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలాగ పట్టుకుంటే మనకి కొంచెం వేడిగానే ఉంటుంది కదా, సో ఒక్కసారి అయితే మీరు పట్టుకోగలిగితే పిండి కలిపేసుకోండి. లేదు అంటే ఈ విధంగా అయితే కొంచెం లైట్గా చేతులకైతే తడి అప్లై చేసేసుకొని బాగా పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మీరు చిప్స్ మీకు బాగా కరకరలాడుతూ గుల్లగా రావాలి అంటే మీ వీలైనంత ఎక్కువసేపు ఈ విధంగా పిండిని అయితే బాగా కొంచెం ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. మనకి చపాతీ పిండికి మనం ఎలాగ సాఫ్ట్గా కలుపుకుంటామో అదే విధంగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అరచేతితోటి ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 7 to 8 minutes వరకు అయితే బాగా పిండిని అయితే ఈ విధంగా మర్దన చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పిండి కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం ఒక పిండి ఈ విధంగా పిండి ముద్ద తీసేసుకోండి. మిగతా పిండి మీద అయితే కొంచెం డ్రై అవ్వకుండా ఏదైనా తడి క్లాత్ని వేసేసుకోండి, లేదు అంటే ఏదైనా గిన్నెనైనా బోర్లించేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్దను కూడా మరలా ఒకసారి పిండిని బాగా ఈ విధంగా చేతితోటి బాగా కలుపుకోవాలి. అప్పుడే మీకు క్రాక్స్ రాకుండా ఉంటాయండి. ఇప్పుడు చపాతీ పీట మీద కానీ లేదంటే కిచెన్ కౌంటర్ టాప్ మీద కానీ ఈ విధంగా పిండిని డస్టింగ్ కోసం అయితే నేను పొడి పిండిని అంటే బియ్య పిండినే చల్లుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్ద పైన కూడా కొంచెం ఈ విధంగా పొడి పిండి చల్లుకోండి. ఇలా ఇప్పుడు చపాతీ కర్రతోటి నార్మల్గా మనం చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అదే పద్ధతిలో, కాకపోతే రివర్స్ చేయొద్దండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతితోని ఈ విధంగా తిప్పుకుంటూ మనము చపాతీకి ఎంత పలచగా ఒత్తుకుంటామో అంతే విధంగా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మనకి చుట్టూరు కొంచెము క్రాక్స్ లాగా వస్తాయండి, వాటిని అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్చగా చేసుకోవాలి. మరి ఎక్కువ మందంగా ఉన్నా కూడా సరిగా వేగవండి, మెత్తగా అయిపోతాయి. సో లాస్ట్లో ఉన్న అన్ఈవెన్గా ఉన్న ఈ ఎడ్జెస్ని అయితే ఇలాగ నైఫ్ తోటి కట్ చేసేసుకుంటున్నాను. వీటిని అయితే మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. అంటే డైమండ్ షేప్ కానీ లేదు అంటే నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను ఈ చిప్స్ని అయితే. ఇలాగ చూస్తున్నారు కదా, మీకు ఎంతకంటే చిన్నగా కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ నేనైతే స్క్వేర్లో కట్ చేసుకున్నాను కదా. మీరు అదే డైమండ్స్ షేప్లో కట్ చేసుకోవాలి అంటే క్రాస్గా కట్ చేసుకుంటే మీకు డైమండ్స్ షేప్ అనేది వచ్చేస్తుంది. లేదు మీరు రౌండ్గా కట్ చేసుకోవాలన్నా కూడా మనకి వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితోటైనా మనం చక్కగా రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఇలాగ ఒక ప్లేట్లోకి వేసేసుకోండి.
పిండి ఏమి అతుక్కోదండి. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం తయారు చేసుకున్న ఈ చిప్స్ని బ్యాచెస్ వైజ్గా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం మనకి ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి ఈ విధంగా అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. మనకి ఆయిల్ నురగనుంది కొంచెం మనకి చూడండి ఇక్కడ తగ్గిపోయింది కదా. సో బాగా వేగిన తర్వాత అయితే ఆయిల్ నురగనే తగ్గుతుంది. ఆ టైంలో ఇలాగ జాలి గరిటెతోటి వేయించుకున్న ఈ చిప్స్ని అయితే తీసేసుకొని పక్కన ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. ఇదే విధంగా మిగతా చిప్స్ అన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి.
దీని ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి కానీ లేకపోతే నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే వాటర్ వేసుకుంటున్నానండి. మీరు అన్నిటి కూడా అదే కప్పు యూజ్ చేయండి కొలతల కోసం అయితే. ఇప్పుడు ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి. అలాగే జస్ట్ లైట్గా పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే కారపొడి కూడా జస్ట్ ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కారపొడి మీరు వేసుకోకపోయినా పర్వాలేదు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే వాము వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనకి గుల్లగా రావటం కోసము ఒక టీ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ వెన్న వేసుకుంటున్నానండి. వెన్న ప్లేస్లో 2 టీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. ఒకసారి వాటర్ని అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు సరిపోకపోతే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగ వాటర్ అయితే బాగా తెరలనివ్వాలండి. రోలింగ్ బాయిల్ అంటారు కదా, అలాగ వాటర్ తెరలే టైంలో ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో వాటర్ సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు అయితే వరిపిండి, పొడి బియ్య పిండి వేసుకున్నాను. అలాగే మిగతా పావు కప్పు వచ్చేసి ఇప్పుడు వేస్తున్నది వచ్చేసి మైదా పిండి అండి. ముప్పావు కప్పు బియ్య పిండి, పావు కప్పు మైదా వేసుకోండి. మీకు చాలా టేస్టీగా ఉంటాయి ఈ చకోడీలు. అచ్చంగా మనం బియ్య పిండి కంటే కూడా ఇలాగ ఒక పావు కప్పు ఇలాగ మైదా వేసుకోవటం వల్ల చాలా గుల్లగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్లోనే పెట్టేసుకోండి. పిండి బాగా మనకి కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడు పిండి బాగా కలిసింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీనికి పైన మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు లేదంటే 2 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. కొంచెం మనకి లైట్గా చల్లారాలండి, అలాగని కంప్లీట్గా చల్లారిపోకూడదు. కొంచెం లైట్గా మనం చేతులకు పట్టుకునే వేడి ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసేసుకోండి.
ఇప్పుడు చేతులకి జస్ట్ లైట్గా తడి అప్లై చేసుకోండి. జస్ట్ మనకి ఆ వేడి పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని లైట్గా అలాగా చేతులకి అయితే తడి రాసేసుకోండి. పిండిని అయితే మీరు ఒక్క 10 నిమిషాల పాటైనా బాగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఇలాగా అరచేతితోటి ఇలాగా ప్రెస్ చేసుకోండి, మనకి సాఫ్ట్గా తయారవుతుంది పిండి. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్ద తీసుకోండి. ఇప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ మీద కానివ్వండి, లేదంటే ప్లేట్ని అయితే నేను ఈ విధంగా బోర్లు ఇచ్చేసాను. బోర్లు ఇచ్చి ఒక చిన్న పిండి ముద్ద తీసుకుని ఈ విధంగా రోల్స్ ఇలాగ కొంచెం మనకి తాడులాగా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. మరి ఎక్కువ మందంగా చేసుకోవద్దండి, వేగడానికి చాలా టైం పడుతుంది. సరిగా వేగకపోయినా కూడా మనకి మెత్తగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చకోడీలని ప్రిపేర్ చేసుకోండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇక్కడ నేను 3 హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను జంతికల గొట్టంలోకి. ఇప్పుడు ఈ గొట్టంలోకి సరిపడా పిండి పెట్టేసుకోండి. ఇలాగా లైట్గా ప్రెస్ చేశారు అంటే మనకి చక్కగా తీగల్లాగా వచ్చేస్తాయండి. ఈ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు చకోడీలను అయితే. మీ దగ్గర సింగిల్ ప్లేటు, స్టార్ ప్లేట్ ఉంటుంది కదండి, సింగిల్ హోల్ ఉన్నది, అదైనా పెట్టుకోవచ్చు. అవైతే మనకి కరెక్ట్గా ఉంటుందండి. వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చకోడీలన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చేత్తో చేసినవి ఇలాగ స్మూత్గా వచ్చినాయి, గొట్టంతో చేసినవి కొంచెం గరుగ్గా వచ్చినాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ చకోడీల్ని ఈ ఆయిల్కి సరిపడా వేసేసుకోండి. అతుక్కున్నా పర్వాలేదండి, మనకి ఆయిల్లో వేసినప్పుడు అవి సపరేట్ అయిపోతాయి వేగిన తర్వాత. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ ఆయిల్కి సరిపడా కొన్నిటిని వేసేసుకుని ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కొంచెం ఆ పచ్చిదనం తగ్గిన తర్వాత అప్పుడు గరిటెతోటి రెండో వైపు తిప్పుకోండి. మనకి ఆయిల్ నొరగ కొంచెం తగ్గిందంటే మనకి ఫ్రై అయినట్లండి. ఇలాగ బాగా ఫ్రై అయిన వాటిని జాలి గరిటెలోకి తీసుకొని పక్కన ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి అంతటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా ట్రై చేయండి.
ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండితోటి చాలా తక్కువ టైంలో ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా చేసుకునే ఒక ఈవినింగ్ స్నాక్ చూపిస్తాను. చేతి చెక్కలు. ఇవి 2-3 వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో, తింటుంటే అలా కరిగిపోతున్నట్లుగా ఉంటాయండి. నేను చెప్పిన ఈ టిప్స్తో మీరు ట్రై చేయండి. అలాగే నూనె కూడా అస్సలు పీల్చుకోవండి ఈ చేతి చెక్కలు. దీని ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తగినంత నీళ్లు వేసేసుకొని కనీసము 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు ఆల్రెడీ నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే ఈ చేతి చెక్కల కోసము కారం కోసమని ఇక్కడ పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. ఇవి 10 నుంచి ఒక 15 వరకు ఉంటాయి. అలాగే ఒక 2 అంగుళాల అల్లం ముక్కలను ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అలాగే అల్లంని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు వేయకుండా ఇలాగ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి.
అస్సలు నీళ్ళు వేయొద్దండి. అలాగే స్మూత్ పేస్ట్ లాగా కూడా కాకుండా ఇలాగ కచ్చాపచ్చాగా చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అలాగే మనం పచ్చిశనగపప్పు నానబెట్టాం కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఒకసారి వంపేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా వెడల్పుగా ఉండే ఒక పళ్ళెం తీసుకోండి. అందులోకి ఇక్కడ నేను ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న బియ్యం పిండిని ఒక 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నానండి. ఇది వరిపిండి అండి, మనము మరాడించుకుంటాం కదా ఆ పిండి. అలాగే నానబెట్టేసుకున్నాం కదా ఈ పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. ఈ గ్లాస్ తోటి నేను పావు గ్లాస్ తీసుకున్నానండి. 2 గ్లాసుల వరిపిండికి పావు గ్లాసు పచ్చిశనగపప్పునైతే నానబెట్టేసుకోండి. నీళ్ళన్నీ వంపేసి నానబెట్టుకున్న ఆ పచ్చిశనగపప్పు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. అలాగే మనము కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ పిండికి సరిపడా సాల్ట్, నేనైతే ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే 1 టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ కంపల్సరీగా వేయాల్సిన ఇంగ్రీడియంట్ అండి వెన్న. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పెద్ద గరిటెతో ఒక గరిట, మీకు చిన్న స్పూన్లతో చెప్పాలంటే ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు కంపల్సరీగా ఈ వెన్ననైతే వేసుకోండి. ఇప్పుడు నీళ్లు వేయకుండా ఫస్ట్ ఈ వెన్న, మనం వేసిన ఈ పచ్చిశనగపప్పు, ఈ పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా చక్కగా పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిండిని కొంచెం రబ్ చేస్తున్నట్లుగా కలుపుకోండి. మీ దగ్గర ఈ వెన్న కనుక అందుబాటులో లేకపోతే ఒక గరిటె వరకు ఆయిల్ని వేడి చేసుకుని ఆ నూనె అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు తీసుకోండి. కరివేపాకును కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకి ఆయిల్ అవి వేగేటప్పుడు సపరేట్ అవ్వకుండా ఉంటుంది కరివేపాకు అనేది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ కరివేపాకు మొత్తాన్ని కూడా ఇలాగ వేసేసుకోండి. ఇక్కడ నేను మీకు మనం వేసిన ఈ వెన్న అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో ఈ విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగ పిండిని మనము గట్టిగా పట్టుకున్నాము అంటే మనకి ఒక ముద్దలాగా ఉండాలి. ఇలా వచ్చింది అంటే కరెక్ట్గా వేసిన వెన్న అనేది సరిపోయినట్టు. అలాగే ఈ పొడి పిండిని ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే మీకు తగ్గింది అనుకుంటే మరి కొంచెం వేసుకోవచ్చు. ఇలా పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. మీకు వెన్నతో చేస్తేనే మంచి టేస్టీగా ఉంటాయండి. ఆ నూనె వేసేదానికంటే కూడా వెన్నతో వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ వాటర్ ఏనండి, మనం ఆల్రెడీ వెన్న వేసాం కాబట్టి మనకి నార్మల్ వాటర్తోనే పిండిని అయితే కలుపుకోసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసుకున్నాను. తర్వాత మరి కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మీరు కలుపుకోండి. ఒకేసారి వేసుకున్నారంటే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ మనకి మెత్తగా ముద్దలాగా రావాలి పిండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక గ్లాస్ వాటర్ పట్టినాయండి. మీకు ఇంతే పడతాయని ఉండదు, అటు ఇటుగా పట్టొచ్చు. సో నార్మల్ వాటర్తోనే చక్కగా ఈ విధంగా సాఫ్ట్గా తయారు చేసుకోవాలి పిండిని అయితే. చూడండి, పట్టుకుంటే కూడా మనకి మెత్తగా ఈ విధంగా ఉండాలి.
ఇప్పుడు చేతి చెక్కల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పట్టినాయండి. ఫస్ట్ కొంచెం అరచేతులకి ఈ విధంగా నూనె రాసేసుకోండి, పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని ఈ విధంగా అరచేతుల మధ్యలో పెట్టేసుకొని ఇలాగ రోల్ చేసేసుకోండి. రోల్ చేసేసుకొని ఇలాగ బొట్టన వ్రేలుతో చూపిస్తున్నాను కదా, అలాగ ప్రెస్ చేసుకున్నారంటే మనకి చేతి చెక్కలు అనేవి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఆయిల్లోకి వదిలేసేసుకోవచ్చండి. ఇలాగ ఫస్ట్ ఒక వాయికి సరిపడా ఈ చేతి చెక్కలను అయితే తయారు చేసుకోవాలి. ఇవి మనం ఇలాగ ప్రెస్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ అంటే ఈ చేతి చెక్కలకి రెండో వైపు మనకి ఇలాగ చూస్తున్నారు కదా, ఇలాగ ఫింగర్ ప్రింట్స్ పడుతూ ఉంటాయి, ఆ వేలు ముద్రలాగా పడుతూ ఉంటాయి. అందుకే వీటిని చేతి చెక్కలు అంటారండి. ఫస్ట్ ఒక వాయికి సరిపడా ఈ విధంగా ఒత్తేసుకోండి. వీటికి కరెక్ట్గా ఇలానే ఎగ్జాక్ట్ షేప్ అంటూ ఏమీ ఉండవండి, అటు ఇటుగా ఇలానే ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది లేదో కొంచెం చిన్న పిండి ముద్ద వేసుకుని చెక్ చేసుకోండి. ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే ఆయిల్ బాగా కరెక్ట్ హీట్లో ఉన్నట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మనం తయారు చేసుకున్నాం కదండి ఒక వాయికి సరిపడా ఈ చేతి చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇలాగ నెమ్మదిగా ఆయిల్లోకి వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇవి కొంచెం మందంగానే ఉంటాయండి, వేగటానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇమీడియట్గా కదిలించొద్దు, కొంచెం మనకి నురగ తగ్గిన తర్వాత అప్పుడు ఈ విధంగా గరిటెతోటి అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. వీటిని హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. నూనె కూడా అస్సలు పీల్చుకోవండి. ఈ చేతి చెక్కలు చాలా గుల్లగా వస్తాయి. వెన్నపూస వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఎప్పుడైతే ఆ నురగ అనేది తగ్గుతుందో ఆ టైంలో ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఈ విధంగా జాలి గరిటెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు ఇవి వేగే టైంలోనే రెండో వాయికి సరిపడా ఈ చేతి చెక్కలను అయితే తయారు చేసుకోవాలి అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇవి చేయటము. అలాగే వాయికి వాయికి మధ్య కొంచెం నూనె కాగుతూ ఉంటే మనకి అంటే కొంచెం ఒక 20 సెకండ్స్ అలాగా నూనెని వేడెక్కనివ్వండి. వేడైన తర్వాత ఈ విధంగా మరొక వాయి వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. చాలా ఈజీ అండి ఈ చేతి చెక్కలు చేయటం. మీరు ట్రై చేయండి. ఇవి మీరు 2-3 వారాల పాటు ఫ్రెష్గా ఉంటే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నారు అంటే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe బియ్యపిండి చెక్కలు. కరకరలాడుతూ చాలా గుల్లగా భలే టేస్టీగా ఉంటాయండి. మీరు ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి మీకు కూడా. ఇవి ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఈ కరకరలాడే చెక్కల్ని. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసి recipe ని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి మీకు
15 రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలాగా ఎయిర్ టైట్ బాక్స్లో ఏదైనా పెట్టేసుకున్నారు అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బియ్యపిండి చెక్కల కోసం అయితే ఫస్ట్ ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సగ్గు బియ్యము అలాగే పెసరపప్పు రెండింటిని కూడా ఒక అరకప్పు వరకు అయితే తీసుకున్నానండి. చిన్న గిన్నెతోటి తీసుకున్నా కదా, దీంతో ఒక హాఫ్ వరకు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసేసుకొని ఒక్క గంట పాటు వీటిని నానపెట్టేసుకుని, నేను ఆల్రెడీ మీకు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నానండి పెసరపప్పు అలాగే సగ్గుబియ్యము. మీకు ఇష్టం ఉంటే పెసరపప్పుతో పాటు పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఒక అరకప్పు వరకు తీసుకొని శుభ్రంగా కడిగి నానపెట్టేసుకోండి. ఇక్కడైతే నేను ఓన్లీ పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం వరకు తీసుకున్నానండి. అలాగే ఇందులో మనము ఎండు కారం కాకుండా ఇలాగ పచ్చి కారం యూస్ చేస్తామండి. ఇక్కడ నేను ఒక 7-8 వరకు పచ్చిమిర్చిలు తీసుకున్నాను, వాటిని కూడా తుంపి వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 1.5 ఇంచ్ వరకు అయితే అల్లం ముక్క తీసుకున్నాను. అల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలాగ మిక్సీ జార్లోకి వేసేసుకొని వాటర్ అనేది వేయకుండా ఫస్ట్ ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. దీనికి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కొంచెం పలుకు పలుకుగానే ఉంటే బాగుంటుంది. ఇలాగా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా కొంచెం వెడల్పుగా ఉండి ఇలాంటిది ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి అయితే ఒక 3 గ్లాసుల వరకు అయితే వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. ఈ పొడి బియ్యం పిండి నేను రేషన్ బియ్యంతో పట్టించిన పిండి అండి. నార్మల్గా ఇలాంటి పిండి వంటలకి రేషన్ బియ్యంతో చేసిన పిండితో అయితే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఈ పిండికి సరిపడా ఒక 1.5 టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. అలాగే నానబెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ ఉంటే వంపేసేసుకోండి. ఇక్కడ కొంచెం ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. అలాగే పెసరపప్పు అలాగే సగ్గుబియ్యాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇందులోకి వెన్న వేసుకుంటున్నానండి. 1.5 టీ స్పూన్ వరకు అయితే వెన్న వేసాను. వెన్న వేసుకుంటే చాలా గుల్లగా టేస్టీగా ఉంటాయండి. అసలు స్కిప్ చేయొద్దు వెన్న వేయటం అయితే. అలాగే కరివేపాకును కూడా ఈ విధంగా కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలాగ తుంపి వేసుకుంటే మనకి ఆయిల్ సపరేట్ అవ్వకుండా ఉంటాయి. చెక్కలు వేగేటప్పుడు మనకి ఈ కరివేపాకు అనేది బయటకు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండటానికి ఏంటంటే మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కరివేపాకుని కొంచెం ఎక్కువే వేసుకోండి ఆ కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి ఇలా చేతితోటి నలుపుకుంటూ పిండిని అయితే చక్కగా కలుపుకోండి. ఒకసారి ఈ పొడి పిండిని మీరు చెక్ చేసుకోండి. అంటే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి మనం పిండి కొంచెం టేస్ట్ చూస్తే అర్థమవుతుంది. మీకు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అలా పిండిని బాగా మనము చేతితోటి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళతోటి అయితే ఈ పిండిని కలుపుకోవాలండి.
ఫస్ట్ కొంచెం వేసాను. ఈ విధంగా ఫస్ట్ గరిటెతోటి కలుపుకోండి. మనకి చేతులు కాలితే బాగా వేడి నీళ్ళతో కలుపుతాం కాబట్టి కొంచెం ఈ విధంగా ఫస్ట్ గరిటెతోటి ఈ విధంగా పై పైన కలుపుకోండి. తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, చూసి వాటర్ అనేది వేసుకోండి. సుమారుగా అయితే 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ పడతాయండి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి ఉంటుంది అది. నాకైతే 1.5 గ్లాసుల వరకు వాటర్ పట్టినాయి. ఇలా ఫస్ట్ గరిటెతోటి బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఈ విధంగా చేతితోటి బాగా నలుపుకుంటూ పిండిని అయితే మెత్తగా మనకి చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో సాఫ్ట్గా ఆ విధంగా పిండిని అయితే ఒక ముద్దలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ సాఫ్ట్గా ఉండాలండి పిండి. నేను మీకు కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి, క్లోజప్లో చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. అలాగని మరీ లూజ్గా కూడా కలుపుకోకూడదు. ఈ విధంగా ఉంటే మనకి కరెక్ట్గా మనకి చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. పిండిని అయితే మనము ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే మనకి చేతులకు అంటుకుంటూ మనకి చేయడానికి కూడా కష్టంగా ఉంటుంది చెక్కలు చేసుకునేటప్పుడు. సో వీలైనంత సాఫ్ట్గా పిండిని కలుపుకొని ఇలాగ ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని పక్కన పెట్టేసి మిగతా పిండి మీద ఈ విధంగా ఒక క్లాత్, తడి క్లాత్ వేసేసుకోండి. పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్దను ఒక్కసారి మరలా గట్టిగా కలిపేసేసుకొని చేతులకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ని అప్లై చేసుకొని మీకు ఏ సైజులో చెక్కలు తయారు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజుకు సరిపడా పిండిని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు ఈ చేసుకునే ఈ బాల్స్ని మీరు రౌండ్గా చేసుకున్నారంటే మనం చేసుకునే చెక్కలు కూడా చాలా నీట్గా ఉంటాయండి చూడటానికి కూడా. ఇట్లాగా ప్రతిసారి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉండదండి చేతులకి. ఎప్పుడైనా మధ్యలో ఒక్కసారి అలాగా చేతులకి ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా మనకి ఫాస్ట్గా పని అయిపోతుంది, పిండి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే మనం ప్రతిసారి కూడా ఈ విధంగా పిండిని అయితే ఈ విధంగా మర్దనా చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి పిండి డ్రై అవ్వకుండా మనకి చేసుకునే చెక్కలు నీట్గా వస్తాయి. ఇలాగా ఒక 2 ఆయిల్కి సరిపడా ఫస్ట్ బాల్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ ఈలోపు హీట్ ఎక్కుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ చెక్కలు తయారు చేసుకోవడానికి ఈ విధంగా పూరీ ప్రెస్ తీసుకున్నానండి. వీటి మీద ఈ విధంగా కొంచెం పాలిథిన్ కవర్ వేసుకోండి. తిక్కుగా కొంచెం లైట్గా తిక్కుగా ఉంటే మనకి చెక్కలు ఈజీగా వస్తాయి. అలాగే ఆ పాలిథిన్ కవర్ కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలాగ అప్లై చేసేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఈ బాల్స్ని ఇలాగ ఒక్కొక్కటిగా ఇలాగ ప్రెస్ మధ్యలో పెట్టేసుకొని, ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, లైట్గా ప్రెస్ చేసుకోండి. మనకి ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. మీరు గట్టిగా ప్రెస్ చేశారంటే మనకి మనం వేసిన ఆ సగ్గు బియ్యము అలాగే పెసరపప్పు కూడా కొంచెం మనకి బద్దలయ్యే ఛాన్స్ ఉంటుంది, అలాగే బ్రేక్ అయిపోతాయి. మీరు కనుక చిన్న సైజు తీసుకున్నారంటే ఇలాగ మీడియంగా తీసుకుంటే ఎట్ ఏ టైం రెండు కూడా ఇలాగ ప్రెస్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తున్నాయో. ఇలాగా మనం ముందుగా బాల్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటన్నిటిని కూడా ఇలాగా ఒత్తేసుకోండి చెక్కల్లాగా.
ఇలాగ థిక్నెస్ అంటే ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఇలాగ ఒక క్లాత్ మీద వేసేసుకోండి. ఈ కాటన్ క్లాత్ మీద వేసేసుకుంటే ఒక 2 ఆయిల్కి సరిపడా మనకి ఈ లోపు ఆయిల్ బాగా హీట్ అవుతూ ఉంటుందండి. ఆయిల్ ఒకసారి హీట్ అయింది లేదో చెక్ చేసుకోండి. ఒక చిన్న పిండి వేసుకుంటే మనకి ఇమీడియట్గా పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా హీట్ అయినట్లు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయడానికి ముందైతే ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా చెక్కలు ఆయిల్కి సరిపడా వేసిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇమీడియట్గా వీటిని అయితే కదిలించకూడదండి. కొంచెం మనకి వేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ అంటే ఒక 30 సెకండ్ల పాటు వేగిన తర్వాత మనకి కొంచెం లైట్గా పచ్చిదనం తగ్గుతుంది కదా, అప్పుడు గరిటెతోటి ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి దాన్ని ఇలాగ తిప్పుకుంటూ చక్కగా వేయించుకోండి. అలాగే కలర్ కూడా మనకి లైట్గా చేంజ్ అవుతూ ఉంటాయండి వేగే కొద్దీ. ఎప్పుడైతే మనకి ఆయిల్ నురగ తగ్గుతుందో ఆ టైంలో ఇలాగ జాలి గరిటె తీసుకొని చక్కగా అన్నీ కూడా వచ్చే విధంగా ఇలాగ జాలి గరిటెతోటి తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో వాయి వేయడానికి ముందు మరి కొంచెం అంటే ఒక 20 సెకండ్ల పాటు ఆయిల్ని అయితే కాగనివ్వండి. కొంచెం ఆయిల్ లైట్గా మనకి మరలా వేడెక్కుతుంది కదా, మరలా ఒకసారి సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి ఇవన్నీ వేయటం అయిపోయిన తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటిగా ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకుని మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నేను మీకు ప్రెస్ లేకపోతే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ పాలిథిన్ కవర్కి ఆయిల్ అప్లై చేసుకోండి. మధ్యలో ఈ విధంగా చిన్న పిండి ముద్ద పెట్టేసుకుని పైన కూడా కవర్ పెట్టేసుకొని చిన్న గిన్నెతోటి ఫ్లాట్గా ఉండే గిన్నెతోటి ఒక్కసారి ప్రెస్ చేసి ఇలాగా ఫింగర్స్ తోటి అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఇది టైం టేకింగ్ అండి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకి మంచి కలర్ వస్తాయండి చెక్కలు వేగితే. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటిని ఈ విధంగా స్టీల్ బాక్స్లో పెట్టుకున్నారంటే మీకు 15 నుంచి 20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.